Team India twenty twenty five Champions Trophy కైవసం చేసుకున్న తర్వాత సౌదీ అరేబియా నుండి ఒక్కొక్క ప్లేయర్ సొంత దేశానికి ఒక్కరొక్కరుగా చేరుకుంటున్నారు. నిన్న రోహిత్ శర్మ మరియు రవీంద్ర జడేజాలు ఇప్పటికే స్వదేశానికి చేరుకున్నారు. వీరిద్దరికీ స్వదేశంలో ఘన స్వాగతం మరియు సన్మానాలతో ప్రభుత్వం కూడా సత్కరించింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగిన టీమిండియా అద్భుతంగా ఫైనల్ ఆడి కప్పు సాధించడం పట్ల వెస్టిండీస్ మాజీ ప్లేయర్, మాజీ కెప్టెన్, విధ్వంసకరమైన ఆటగాడు క్రిస్ గేల్ స్పందించాడు. టీమిండియా ఈసారి ప్రపంచ కప్లో త్రిశూల వ్యూహం పండిందని, ఒకటి టాప్ ఆర్డర్లో విఫలమైన మిడిల్ ఆర్డర్లో జాగ్రత్తగా ఆచితూచి ఆడాలని, ముఖ్యంగా విరాట్ కోహ్లీ అవుట్ అయితే ఒక్క రకమైన వ్యూహం, అదే విరాట్ కోహ్లీ అవుట్ అవ్వకపోతే మరొక రకమైన వ్యూహం వంటి వ్యూహాలు అవలంబించి టీమిండియా సక్సెస్ సాధించింది. ముఖ్యంగా ఈ వ్యూహంలో కీ రోల్ పోషించాడు అక్షర్ పటేల్. టీమిండియా చివర్లో కేఎల్ రాహుల్ ఒక కీ రోల్ అనేది పోషించాడు. ఇటు సెమీఫైనల్లో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో అద్భుతంగా ఆడి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషిస్తే, అదేవిధంగా ఫైనల్లో కూడా కీ రోల్ పోషించాడు. టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ సాధించడం ఏ ఒక్క ప్లేయర్ క్రెడిటో కాదు, ప్రతి ఒక్కరూ సమిష్టిగా ఆడి రాణించడం వల్లే టీమిండియా విజయం సాధించింది. ఇదే విధంగా ప్రతి టీం ఆడితే కప్ సాధించవచ్చని వెస్టిండీస్ మాజీ ప్లేయర్ క్రిస్ గేల్ అభిప్రాయపడ్డాడు.